హాయ్, అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? కొద్ది రోజులుగా, ఒక వారం నుంచి ఒక ఇన్సిడెంట్ అనేది అందరినీ ఎందుకు, ఎందుకు, ఎందుకు అని ఒక 10 రోజుల నుంచి మొత్తం అంతా చర్చ జరుగుతుంది. ఆ ఇన్సిడెంటే మన దగ్గరలో ఉన్న జమ్మలమడుగు దగ్గర గండికోటలో ఒక అమ్మాయి మీద బట్టలు లేకుండా చంపేసిన ఇన్సిడెంట్ మన గండికోటలో జరిగింది. దీని గురించి ప్రతి ఒక్క ఛానల్, ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానల్ మొత్తం అంతా న్యూస్, మొత్తం స్ప్రెడ్డింగ్, మొత్తం పెద్ద వైరల్ అయిపోయింది. దీని గురించి నా అనాలిసిస్ మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, ఈ లోకేష్, వైష్ణవి అనే ఇద్దరు లవర్స్. ఈ లవర్స్ గండికోటకి వెళ్ళారు, ఎంత మీకు తెలిసిన విషయమే. కానీ ఎందుకు చంపాల్సి వచ్చిందని నేను మీకు చెప్తాను. కారణాలు ఏంటి, ఇంత టైం ఎందుకు పట్టింది పోలీసులకు, గల కారణాలు మీకు చెప్తాను. మీకు నచ్చితే, ఈ వీడియో మీకు నచ్చితే అన్న ఒక లైక్ చేయండి. ఇది ఒకటి మిమ్మల్ని కోరుకుంటున్నా. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా చేయాలని మాకు హెల్ప్ అవుతుంది. మా విషయానికి వస్తే మీకు తెలిసిన విషయమే, ఇలా వైష్ణవి, లోకేష్ ఇద్దరు లవర్స్. ఈ లవర్స్ అనేది కూడా వీళ్ళది ఇప్పటి నుంచి ఒక 1 ఇయర్ నుంచి, ఒక 2 ఇయర్స్ నుంచి లవ్ కాదు. ఇది దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాల నుంచి వీళ్ళ లవ్ ట్రాక్ అనేది వీళ్ళకి నడిచింది. వీళ్ళిద్దరి మధ్యలో లవ్ ట్రాక్ నడిచిన విషయము ఆల్రెడీ ఇంట్లో వాళ్ళకి తెలిసింది. ఇది తుట్టిలోనే వీళ్ళని ఇట్లా చేయాల్సింది. అంటే తుట్టిలోనే వీళ్ళంటే స్టార్టింగ్లోనే వీళ్ళని హెచ్చరించి, భయపడిచ్చి, కొట్టి ఏదో చేయాల్సింది పేరెంట్స్. ఇంత ప్రొలాంగ్ చేసిన కారణం, ఇది కారణం ఖచ్చితంగా పేరెంట్స్కి వస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా పేరెంట్స్ అనేవాళ్ళు పిల్లలు ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారు మొత్తం చూసుకోవాలి. అది వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ఊరికే కన్నాము, పెంచినాము, ఇటు చేసినామంటే కాదు కదా. ఎవరికైనా కానీ పుట్టించుకునే బాధ్యత ఎవరికైనా తల్లిదండ్రులకు ఉంటుంది, కానీ చంపే బాధ్యత ఎవరికి లేదు. ఈ ఇన్సిడెంట్ వల్ల ఏంటంటే ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ఎవరైనా కానీ నిజమని నిప్పు లాంటిది. ఎవరైనా కానీ దాని నుంచి తప్పించుకోలేరు. ఒక దొంగతనమైన, ఒక పాడు పని ఏ చేసినా కానీ చిట్ట చివరికి చట్టం ముందు అందరు చుట్టాలు, చుట్టం ఎవరికి కాదు. ప్రతి ఒక్కరు దాంట్లో నిప్పు అనేది నిజం ఎప్పటికైనా నిప్పు లాంటిదే. కాబట్టి తల్లిదండ్రులు చంపే పరిస్థితికి వచ్చిందంటే ఆ పాప, ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఆ పాపను పెంచి పెద్ద చేసింది చంపుకునే దానికి కాదు కదా. ఆ పాప అలా చేసిందంటే కొన్ని చాలా కారణాలు ఉన్నాయి. వాళ్ళు ఫస్ట్ ఏంటంటే స్వగ్రామం వాళ్ళు వచ్చేసి అలకుంటి అనే విలేజ్, అది జమ్మలమడుగు దగ్గరలో ఉంటుంది అలకుంటి విలేజ్ అనేది. ఆ విలేజ్లో పుట్టి పెరిగి అంతా చేసింది అక్కడ ఆ విలేజ్లోనే ఆ పాప. కొద్ది రోజులుగా ఏడో తరగతిలో ఆ అమ్మాయికి పరిచయం అయినాడు ఈ లోకేష్ అనే అతను. ఈ లోకేష్ లో ఏడో తరగతి నుంచి వీళ్ళు లవ్ ట్రాక్ అనేది స్టార్ట్ అయింది. ఆ లవ్ పెరిగి పెద్ద అయింది.
పెరిగి పెద్దదైంది. అట్లానే వీళ్ళ చదువులు వీళ్ళు మొత్తం అంతా పెద్ద అయ్యారు. ఎవరు తగ్గట్టు వాళ్ళు చదువుకున్నారు, చేశారు. కానీ లోకేష్ అనేవాడు 10th తర్వాత మొత్తం అంతా ఎడ్యుకేషన్ మానేసినాడు. విచ్చలవిడి తిరగడము, చేయడము, గాంజా అంటే గాంజా తీసుకోవడం అది చేశాడు. అటు చేయడం అతను చేసుకున్నాడు. కానీ ఈ అమ్మాయి ఏంటంటే లవ్ చేస్తానే వచ్చింది. ఈ అమ్మాయికి తెలియదు కాబట్టి తుట్టిలోనే ఆ ప్రేమ అనేది వీళ్ళు తెలుసుకొని పెద్దలు కొద్దిగా మందలించి కొట్టి భయపడి చేసింటే దాంతో స్టాప్ అయ్యేది, ఇంతవరకు వచ్చేది కాదని నా అభిప్రాయము. మీరేమంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో నాకు కొద్దిగా చెప్పండి. అలానే ఇంకా మనం మ్యాటర్లోకి వచ్చేస్తే, ఈ వైష్ణవి లోకేష్ అనే వాళ్ళు లవ్ చేసుకొని వీళ్ళని విడదీసిన పెద్దలు కూడా వీళ్ళిద్దరి మధ్య, వీళ్ళ కుటుంబాల మధ్య గొడవలు జరిగినాయి, పంచాయతీలు జరిగినాయి, చాలా జరిగినాయి. కానీ ఆ లవ్ అనేది విడదీయలేకపోయారు వాళ్ళిద్దరి మధ్య. అలానే వాళ్ళు ఏం చేశారంటే ఇలా కుదరదని చెప్పేసి వాళ్ళ నాన్న వాళ్ళ బంధువులందరూ ఇంట్లో అంతా వాళ్ళు అక్కడ పల్లెటూరు కాబట్టి అందరు తెలిసిన అందరికీ పల్లెటూరు అందరూ తెలిసి మానవ ఇట్లా అదే పరువు మానం అంతా పోయింది కాబట్టి ఎందుకు ఇక్కడ ఉండడం అని చెప్పి వాళ్ళు అలకుట్ట నుంచి విలేజ్ నుంచి ఇక్కడికి ఎర్రగుంట్లకు షిఫ్ట్ అయ్యారు. ఎర్రగుంట్లకు షిఫ్ట్ అయ్యి దగ్గర దగ్గర ఒక 5 నెలలు 6 నెలలు అవుతుంది. అయినా ఈ ప్రేమ అనేది మనకు తెలిసిన విషయమే కదా. అల్లావుద్దీన్ ఇది మనము కుతుబ్ మినార్, తాజ్మహల్ ఇవన్నీ మనం చూసిన విషయాలే. ఎక్కడి నుంచో కువైట్ నుంచి, అక్కడి నుంచి కువైట్ నుంచి అంట పాకిస్తాన్ నుంచి మన ఇండియాకి వచ్చి ఆ లవ్ ట్రాక్, ఆ బంధం అనేది వీళ్ళు వాళ్ళ మధ్య దూరం పెంచగలిగారే కానీ ఆ ప్రేమ అనేది తెంపలేకపోయారు. అట్లానే వీళ్ళ ప్రేమ కూడా కొనసాగుతూ వచ్చింది. ఆ ప్రేమ వీళ్ళు ఏమనుకున్నారంటే తల్లిదండ్రులు ఇంకా ప్రేమ అంతా అయిపోయింది కాబట్టి పాప స్కూల్ కాలేజీ పోతుంది అంత చెప్పి అనుకున్నారు. ఒకరోజు జూలై 11, జూలై 14 ఈ నెల జూలై 14 వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు అనమాట, ఒకసారి కలచాలని చెప్పేసి. వాళ్ళ అమ్మ మొబైల్ నుంచి ఇన్స్టాగ్రామ్ నుంచి మెసేజ్ చేయడం అన్ని చేయడం అని చేశారు. కానీ అది వాళ్ళకి తెలుసో లేదో తెలియదు. కానీ వీళ్ళ మటుకు పక్కగా ప్లాన్ చేసుకున్నారు అనమాట తల్లిదండ్రులు, వీళ్ళిద్దరిని ఎట్లయినా చంపేయాలా అని చెప్పేసి. ఇది ఇప్పుడు ప్లాన్ చేసుకుంది కాదు, ఖచ్చితంగా వాళ్ళు ఎర్రగుంట్లకు చేరిన ఒక 3 నెలలకు వాళ్ళకి తెలిసిన విషయం ఏంటంటే ఈ అమ్మాయి ఖచ్చితంగా ఆ అబ్బాయిని కలుస్తుందని వాళ్ళకి తెలిసింది. వీళ్ళకి పక్కాగా ఇంకా ప్లాన్తో ఇంకా మనం ఏమనుకున్నా వేస్టే, ఖచ్చితంగా అమ్మాయిని చంపేయాలి, అబ్బాయితో పాటు అమ్మాయితో పాటు అబ్బాయిని కూడా చంపేయాలి అని అనుకున్నారు. నిర్ధారణకు వచ్చారు. నిర్ధారణకు వచ్చే వాళ్ళు ఆ అమ్మాయి 14 ప్లాన్ చేసుకొని గండికోట కలసాలని చెప్పి చేసుకునింది. యథావిధిగా వాళ్ళ ప్లాన్ ప్రకారం జూలై 14, ఈ నెల జూలై 14 ఖచ్చితంగా గండికోట పోదాం అనుకున్నారు.
కానీ గండికోట అనేది వాళ్ళు ఎంట్రన్స్ 9 తర్వాతే కాబట్టి వాళ్ళు ఈ అంటే అమ్మాయికి 8 o'clock college, 8 గంటలకు ఖచ్చితంగా స్కూల్ కాలేజీకి పోవాలి. 8 గంటలకు కాలేజీ పోతే 8 నుంచి 9, 9, 9:30, 9:30, 10 గంటలకు ఎంట్రన్స్ అనేది ఇస్తారు గండికోటకు ఎంట్రన్స్ లోపలికి. కాబట్టి ఈ మధ్యలో మనం ఎక్కడ ఉండాలో వాళ్ళకు డౌట్ వస్తుంది కాబట్టి ఎక్కడ తిన్నా కష్టం కాబట్టి తెలిసి ఎవరైనా చెప్తారనే ఉద్దేశంతో వాళ్ళు ఒక లాడ్జ్ తీసుకోవడం జరిగింది. ఈ 2 అవర్స్ 8 నుంచి 9, 10 ఈ 2 గంటలు లాడ్జ్లో గడిపారు. అది మీకు తెలిసిన విషయమే. ఈ లాడ్జ్లో కూడా ఎటువంటి అఘాయితాలు కానీ, అంటే కోసుకోవడం కానీ, ఇట్లా చేసుకోవడం కానీ, కొట్టుకోవడం కానీ వాళ్ళు ఏం జరగలేదు. జస్ట్ క్యాజువల్ మాట్లాడుకున్నారు, ఏం జరిగింది, ఏం చేసామని మాట్లాడుకున్నారు. ఫర్దర్గా ప్లాన్స్ అనేది వాళ్ళు మాట్లాడుకున్నంతవరకే. అక్కడి నుంచి ఇంకా గండికోట పోదామనే ప్లాన్తో వాళ్ళు ఖచ్చితంగా 10:15కి 10:20కి బయలుదేరారు, గండికోటకు బయలుదేరారు. గండికోటకు బయలుదేరేసరికి ఇంకా దూరం అవుతుంది కాబట్టి కొంచెం టైం పట్టింది. ఖచ్చితంగా వాళ్ళు గండికోటకు చేరుకునే సమయంలో ఈ కాలేజ్ నుంచి ఈ కాలేజ్ ప్రిన్సిపల్ అనే వాళ్ళు వాళ్ళ ఇంటికి ఫోన్ చేయడం జరిగింది, మీ అమ్మాయి ఇక్కడ ఈరోజు కాలేజ్ రాలేదు ఎందుకు అని చెప్పి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్ కాలేజీ వాళ్ళు ఖచ్చితంగా ట్రాక్ చేస్తున్నారు అనమాట, అమ్మాయిలు వస్తున్నారు లేదా, ఏంది పరిస్థితి, జ్వరమా లేకుంటే హెల్త్ బాగాలేదని చెప్పి అట్లా కొన్ని విషయాల ద్వారా వల్ల వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటి వాళ్ళ పేరెంట్స్కి కాల్ చేయడం జరిగింది. ఆ పేరెంట్స్ కాల్ చేయడం వల్ల వాళ్ళు ఏంటంటే ఆల్రెడీ అమ్మాయి కాలేజీ పైన తెలుసు వాళ్ళకు, ఇంకా కాలేజీకి పోవాలంటే ఎక్కడ పోయిందని చెప్పి ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసింటే గండికోటకు పోయారనే విషయం తెలుసుకున్నారు వీళ్ళిద్దరు, లోకేష్ ఈ అమ్మాయి. ఇంకా ఖచ్చితంగా ప్లాన్ ప్రకారంగా వీళ్ళిద్దరిని చంపేయాల గండికోటలో అని చెప్పేసి లోకేష్ కాల్ పోతుంది. లోకేష్కి వాళ్ళ మామ కాల్ చేశాడనమాట. కాల్ చేసి ఇట్లా మీ అబ్బాయి ఇట్లా మా అమ్మాయిని తీసుకోమన్నాడు, జాగ్రత్తగా ఉండమని చెప్పినాం కదా మీకు, మీరు వినలేదు కదా, ఖచ్చితంగా అటాక్ చేస్తామనే ఉద్దేశంతో ఫోన్ చేసి బెదిరడం జరుగుతుంది. వాళ్ళ మామయ్య వెంటనే లోకేష్కి ఫోన్ చేస్తాడు, అదే అక్కడి నుంచి వచ్చేయి నువ్వు అని చెప్పేసి. ఇంకా పథకం ప్రకారంగా వీళ్ళు గండికోటకు పోయారు. గండికోటలో పట్టుకొని వీళ్ళని చంపాలని చూశారు. కానీ కుదరకోకుండా వైష్ణవి వచ్చేసి ఏం చేసింది, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళిపోతే నువ్వు సేఫ్ అవుతావు, నన్నేమంటారు, మా వాళ్ళే కదా, నన్నేమంటారు అనే ఉద్దేశంతో లోకేష్ని అక్కడి నుంచి తప్పిస్తుంది అనమాట. గండికోట నుంచి బయటికి పంపించేస్తుంది. ఇంకా ఈ అమ్మాయి ఏంటంటే ఇంకా కాలేజ్ నుంచి 6 గంటలకు కాలేజీ, 5 గంటలకు కాలేజీ అయిపోతుంది కాబట్టి 5 గంటలకు పోదాం అనుకుంది. కానీ అంతలో ఫోన్ రావడంతో ఆ అమ్మాయి ఎక్కడే ఉంటుంది, వాళ్ళు వస్తే వాళ్ళతో వెళ్దామని అని చెప్పేసి అంతలోపలనే సురేంద్ర, మా అనుకున్నట్టే కొండయ్య, సుబ్రహ్మణ్యం, సుబ్బయ్య ఈ నలుగురు ఫస్ట్ సురేంద్ర గండికోటకు చేరుకుంటాడు. గండికోటకు చేరుకొని చూస్తాడంతా, మొత్తం పర్యవేక్షిస్తాడనమాట. మొత్తం చుట్టుపక్కల గండికోట మొత్తం అంతా ఈ లొకేషన్ అతను ఉన్నాడా లేదా అని చెప్పి లొకేషన్ లేదని తెలుసుకుంటాడు. తెలుసుకుంటేనే ఈ అబ్బాయి ఇతను ఏం చేస్తాడంటే అక్కడ 20 నిమిషాలు అక్కడ మొత్తం పర్యవేక్షణ చేసుకొని సుబ్రహ్మణ్యంకి సుబ్బయ్యకి మొత్తం ఇంటిమేషన్ ఇస్తాడు. వాళ్ళకి ఇంటిమేషన్ ఇస్తానే వాళ్ళు గండికోటకు రావడము 12, ఒంటి గంట 12 అవుతుంది వాళ్ళందరూ వచ్చే లోపల. ఇంకా 12 నుంచి ఈ 3 లోపల ఏమవుతుందంటే ఆ అమ్మాయిని పట్టుకొని ఆ కోపంతో కొడతారనమాట.
అది ఎవరు కొడతారనేది పోలీసులు మీకు చెప్తారు. మీకు ఈరోజు ప్రెస్ మీట్ జరుగుతుంది, ఎస్పీ గారు ప్రెస్ మీట్ చెప్తా అని చెప్పారు కాబట్టి మీకు తెలుస్తుంది. ఇంకో విషయం ఏంటంటే, వాళ్ళు కొట్టి వాళ్ళే చేశారు. వాళ్ళే చంపి గట్టి కొట్టడం వల్ల ఆ అమ్మాయి స్పృహ పడిపోతుంది అనమాట. స్పృహ పడిపోయినప్పుడు ఏమవుతుందంటే, ఆ అమ్మాయి చనిపోయిందని వీరు నిర్ధారితమైనప్పుడు, ఇంకా ఈ అమ్మాయి చనిపోయింది, మనం ఏం చేయాలో అర్థం కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే, ఖచ్చితంగా ఇది మనం మా పైకి వస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే, అమ్మాయి మీద బట్టలు గిట్టలు మొత్తం వీళ్ళు తీసేసి మూల చెట్ల పడేస్తాడు. ఇది కంప్లీట్ అనాలిసిస్ నాది. మీరేమనుకున్నా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకోటి ఏంటంటే, విషయం ఏంటంటే, పోలీసు వాళ్ళు ఎందుకు ఇంత టైం తీసుకున్నారంటే, ఫస్ట్ లోకేష్ని ఐడెంటిఫై చేసి, లోకేష్ని ఏమంటారంటే, లోకేష్ని పట్టుకొని వాడిని తెలుసు కదంగా, చనిపోయంటే ప్రెషర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అతన్ని కొద్దిగా కొడతారు, చేయడం కొద్దిగా చేస్తారు. అతను కొట్టడం చేయడం మొత్తం అంతా ఏంటంటే, ఎందుకు కొడతారంటే ప్రెషర్ ఎక్కువ అని అంటే, మీడియా, మెయిన్ మీడియా, యూట్యూబ్ మొత్తం అంతా ఎక్కి దిగుతూ అంటారు అనమాట. ఇష్యూ జరిగింది ఏంటి, ఏంటి నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ ఎవరు చంపారు, నెక్స్ట్ ఎవరు చంపారని అంటారంటారు కానీ టైం ఇవ్వరు. ఎవరు చంపారనే వీళ్ళు తెలుసుకోరు. కొద్దిగా హెల్ప్ కూడా చేయరన్నమాట పోలీసు వాళ్ళు. ఎంతసేపు ఉన్నా కానీ చంపారు, చంపారు, చేశారు, ఎవరో తెలియదు, ఎవరో తెలియదు అని అంటానే అంటారు. కానీ అది నేను చెప్పుకోకూడదు అది, ఎందుకంటే ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి ప్రియారిటీ రేటు వాళ్ళకి ఉంటాయి, అది మా సహజమే, అది కామనే. కానీ ఇంకోటి ఏంటంటే, ఈ అతను కొట్టడం వల్ల సీసీ ఫుటేజ్లో చూసారన్నమాట. సీసీ ఫుటేజ్లో చూశాక ఇతను లోకేష్ కాదని వాళ్ళు నిర్ధారణ కన్ఫర్మ్ చేసుకున్నాక ఇష్యూ ఎక్కడ జరిగింది అని వాళ్ళు సెర్చ్ చేయడం మొదలు పెడతారు. సెర్చ్ చేయడం మొదలు పెడితే అనాలిసిస్లో ఏ క్లూ ఉండదు, ఏ క్లూ ఉండదు, ఏముండదు, ఎవరు చంపారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. ఎందుకంటే వీళ్ళు తల్లిదండ్రులు చంపారని పాయింట్ అక్కడికి ఏ స్కోప్ ఉండదు అనమాట. ఆ స్కోప్ ఎందుకు ఉండదంటే, ఒక బిడ్డనే తల్లిదండ్రులు చంపుతారా అనేది ఎక్కడ ఎవరికి తెలియదు. ఆ జగనైన సత్యం కాబట్టి వాళ్ళ పేరెంట్స్ పైకి వీళ్ళ థాట్ అనేది పోలేదన్నమాట. ఎంతసేపు ఎంత చుట్టూ ఉన్నా అని లోకేష్ అతని ప్రియుడు, అతని చుట్టే తిరిగింది కానీ వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ వాళ్ళు వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యారా, వాళ్ళ ఇంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారని ఎవరు తెలియదు అనమాట. అదే అంటారు కదా, ఇంటి గుట్టు కూడా ఈశ్వరుడు కనపడలేడు అటు ఆ మాదిరిగా అది ఇంత ఇంత టైం పట్టింది. ఇదే థర్డ్ డిగ్రీ లోకేష్ మీద చేయాల్సి, లోకేష్ మీద చేసిన థర్డ్ డిగ్రీ అదే వాళ్ళ అన్నయ్య మీద వాళ్ళ మీద చేసి ఉంటే 3-4 రోజుల్లో ఇన్సిడెంట్ ఇది క్లోజ్ అయ్యేది. ఇన్సిడెంట్ ఇది చంపారు, ఎవరు ఎట్లా చంపారు మొత్తం తెలిసిపోయింది అది. ఇంకోటి ఏంటంటే, వాళ్ళని క్లియర్గా అబ్జర్వ్ చేసింది నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఆ అమ్మాయి కార్యక్రమాలు అంటే ఆ కర్మకాండ జరిగేటప్పుడు కూడా వాళ్ళ పేరెంట్స్ కానీ వాళ్ళ నాయన కానీ వాళ్ళ అన్న వాళ్ళు కానీ కొద్దిగా కొద్దిగా కూడా కొద్దిగా ఫీలింగ్, ఆ ఫేస్లలో ఫీలింగ్స్ నేను చూడలేదన్నమాట. ఆ బాధపడే ఫీలింగ్స్. అదే నిజంగా ఆ అబ్బాయి చనిపింటే, లోకేష్ అనే అబ్బాయి చంపింటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ అన్న వాళ్ళు వాళ్ళు గమ్ముగా ఉండే వాళ్ళ ధర్నాలు వాళ్ళ ఇంటిని కూల్చడం కానీ చేయడం కానీ ఖచ్చితంగా చేసింది. అవునా కాదు మీరు కామెంట్స్ నాకు చెప్పండి.
ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, నేను చెప్పొచ్చేది ఏంటంటే, పిల్లల్ని పెంచడం చేయడమే కాదు, వాళ్ళు ఒక కన్ను అనేది వాళ్ళ మీద ఉంచాలి, ఎట్లా పోతున్నారు ఏందని. అంతే ఫ్రెండ్స్ నేను చెప్పొచ్చేది. మీరు నా వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి, ఎందుకంటే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ అవుతుంది. అలానే కొత్తగా చూసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఎందుకు ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది ఇక్కడ నా ఛానల్ నుంచి ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్క వీడియో వస్తుంది, ఒక వీడియో వస్తుంది. కానీ మీరు చేయాల్సిన వల్ల ఒకటే, ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసేయండి. ఎందుకంటే తెలియని వాళ్ళకి చాలా రీచ్ అవుతుంది, కంటెంట్ కూడా తెలియని వాళ్ళకి చాలా రీచ్, ఆ కంటెంట్ అనేది రీచ్ అవుతుంది అనమాట. ఉంటాను ఫ్రెండ్స్, thank you.